మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులీయరే, జై జైలు పాడరే, జై జైలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులీయరే, జై జైలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియరే, జై జైలు పాడరే. మనసైన మా లక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతి దేవికి చామంతి మాలలు. మనసైన మా లక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతి దేవికి చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే.
అనురాగాల అన్నపూర్ణకు హారతులు ఇవ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే, మంగళహారతులు ఇవ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియరే, జై జైలు పాడరే, జై జైలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియరే, జై జైలు పాడరే. చక్కని తల్లికి హారతులు, సిరిమల్లెల మాలల వేడుకలు. ఓం లలితా శ్రీ లలితా జయ లలితా శ్రీ శుభలలిత. ఓం లలితా శ్రీ లలితా జయ లలితా శ్రీ శుభలలిత. చక్కని తల్లికి హారతులు, సిరిమల్లెల మాలల వేడుకలు. సిరి చిరి నవ్వుల కాంతులతో ఇలా జగతికి వేకువ నొసగే తల్లి. సిరి చిరునవ్వుల కాంతులతో ఇలా జగతికి వేకువ నొసగే తల్లి. నీ పావన పదముల శరణమని, నీ రాజన సేవలు అందుకొమ్మని. నీ పావన పదముల శరణమని, నీ రాజన సేవలు అందుకొమ్మని. చక్కని తల్లికి హారతులు, సిరిమల్లెల మాలల వేడుకలు. బ్రహ్మవాకున వాణివి నీవే, విష్ణు హృదయ శుభలక్ష్మి నీవే. బ్రహ్మవాకున వాణివి నీవే, విష్ణు హృదయ శుభలక్ష్మి నీవే. శంకర భవన గౌరివి నీవే, పసుపు కుంకుమ సౌభాగ్యము నీవే. శంకర భవన గౌరివి నీవే, పసుపు కుంకుమ సౌభాగ్యము నీవే. చక్కని తల్లికి హారతులు, సిరిమల్లెల మాలల వేడుకలు.
నిన్ను శరణన్నా సిరులే కలుగు, నీ పద పద్మమే అభయమునసగు. నిన్ను శరణన్నా సిరులే కలుగు, నీ పద పద్మమే అభయమునసగు. అమ్మారమ్మని పిలిచిన చాలు సర్వము పర్వము మంగళమొసగు. అమ్మారమ్మని పిలిచిన చాలు సర్వము పర్వము మంగళమొసగు. చక్కని తల్లికి హారతులు, సిరిమల్లెల మాలల వేడుకలు. ఓం లలితా శ్రీలలిత జయ లలిత శ్రీ శుభలలిత. ఓం లలితా శ్రీలలిత జయ లలిత శ్రీ శుభలలిత. చక్కని తల్లికి హారతులు, సిరిమల్లెల మాలల వేడుకలు.
కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. చల్లని మా అంబ సర్వ జగదాంబ, శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ. చల్లని మా అంబ సర్వ జగదాంబ, శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ. విజయవాడలోన కనక దుర్గమ్మ, కాశీపురములో అన్నపూర్ణమ్మ. విజయవాడలోన కనక దుర్గమ్మ, కాశీపురములో అన్నపూర్ణమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. మా పసుపు కుంకుమలు కాపాడవమ్మా, మా పిల్ల పాపలను దీవించవమ్మా. మా అత్తమామలను కాపాడవమ్మా, మా తల్లిదండ్రులను రక్షించవమ్మా. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. మా నేరములను మన్నించవమ్మా, మా పాపములను హరించవమ్మా.
మదిలోన శాంతిని నెలకొల్పవమ్మా, హృదిలోన భయమును తొలగించవమ్మా. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. పాడి పంటల వృద్ధి గావించవమ్మా, సర్వలకు శుభమును కలిగించవమ్మా. ఆరోగ్య భాగ్యాలు అందించవమ్మా, ఆనందమొసగి రక్షించవమ్మా. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి.